Hi friends, welcome to Swasthika Kitchen and Restaurant. నేను ఈరోజు bagara rice mutton curry చేయబోతున్నాను. అండ్ దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ తయారీ విధానం చూద్దాం ఫ్రెండ్స్. అండ్ ఈసారి నెక్స్ట్ వీడియోలో మీకు నచ్చిన రెసిపీస్ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈసారి ఆ వీడియో చేసి పెడతాను. మటన్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం ఫ్రెండ్స్. కారం, ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్, ధనియాల పౌడరు, పచ్చి ధనియాల పౌడరు, పసుపు, గరం మసాలా, ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి వేసుకోవడం వల్ల మటన్ గ్రేవీ చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ కట్ చేసుకున్నటువంటి ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ పుదీనా. పోపులోకి రా మసాలా. బగారా రైస్కు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం ఫ్రెండ్స్. రా మసాలా, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, పోపులోకి నెయ్యి అండ్ అల్లం వెల్లిపాయ పేస్ట్, అరగంట ముందు నానబెట్టుకున్నటువంటి రైస్. పొయ్యి పైన కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొంచెం సాజీరా, ఇలాచి, పట్ట, బిర్యానీ పువ్వు, లవంగాలు అండ్ బిర్యానీ ఆకు ఒకసారి కలుపుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోండి. ఆనియన్ కొంచెం ఎక్కువనే వేసుకున్నానండి, ఎందుకంటే మటన్ గ్రేవీ చాలా చిక్కగా వస్తుంది ఆనియన్ ఎక్కువ వేసుకోవడం వల్ల. ఇవి మంచిగా ఫ్రై చేయండి. కొంచెం సాల్ట్ వేసుకోండి, ఆనియన్ తొందరగా ఫ్రై అవుతుంది. లోపు మనం మటన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాం. నేను 1 kg mutton తీసుకున్నానండి. దానికి ఫస్ట్ ఒక 2 స్పూన్ల కారం వేసుకున్నా, అల్లం వెల్లిపాయ పేస్ట్, కొబ్బరి పౌడర్, మనం మిక్సీ బట్టి ఉంచుకున్నటువంటి కొబ్బరి పౌడరు అండ్ పసుపు, వేయించినటువంటి ధనియాల పౌడరు అండ్ కొంచెం ఆయిల్ వేసి మంచిగా మటన్ ముక్కలకు పట్టేలాగా కలుపుకోండి ఒకసారి. ఈ కొబ్బరి పౌడర్ వేయడం వల్ల మటన్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇట్లా కలుపుకోండి.
వీడియో కాల్ చేస్తాను.
ఆనియన్ ఇట్లా ఈ కలర్కి వచ్చినాక, ఇట్లా మగ్గినాక అందులో కొంచెం పోపులో ధనియాల పౌడర్ వేసుకోండి, పచ్చి ధనియాల పౌడర్. ఇది ఫ్రై చేసుకోండి ఒకసారి. పచ్చి ధనియాల పౌడర్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది పోపులో. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి, ఒకసారి మంచిగా కలుపుకోండి ఇది. తర్వాత పుదీనా పుదీనా కొత్తిమీర పోపులోకి వేసుకోవడం వల్ల పోపు చాలా బాగుంటుంది. అండ్ ఇది ఫ్రై అయ్యాక పసుపు వేసుకోండి అందులో. మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ అందులో యాడ్ చేసుకోండి, కలుపుకోండి. మటను ఆయిల్ పైకి వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఆ మటన్ ఎక్కువ ఫ్రై అయితే, ఆయిల్లో ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది టేస్ట్. ఆయిల్ పైకి వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఆయిల్ పైకి వచ్చినాక అందులో వాటర్ యాడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక 4 to 5 whistles పెట్టుకోండి. అంటే మటన్ మీరు తీసుకున్న దాన్ని బట్టి చూసి సాఫ్ట్గా ఉడికించుకోండి, మటన్ బాగుంటుంది అప్పుడే. నేనైతే 4 to 5 whistles పెట్టాను. 5 విజిల్స్ తర్వాత ఒకసారి ఉడికిందా లేదో చూసుకొని, అంటే సాఫ్ట్గా ఉడికినట్లయితే అందులో సాల్ట్ వేసుకోండి. ఫస్ట్ సాల్ట్ వేసుకోవద్దండి, మటన్ ఉడకదు. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. తర్వాత ధనియాల పౌడరు అండ్ గరం మసాలా యాడ్ చేసుకోండి. ఇట్లా గ్రేవీ చిక్కగా అయినాక
తర్వాత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకుని అంతేనండి, మన tasty tasty mutton curry ready. చాలా టెండర్ అయిందండి మటన్, చాలా బాగుంది టేస్ట్.
రైస్ కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసానండి. నెయ్యి వేసుకోవడం వల్ల రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యితో పాటు కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో మసాలా యాడ్ చేసుకోండి పోపులో.
పోపులోకి సాజీరా, పట్ట, ఇలాచి, మార్వాడి మొగ్గ, బిర్యానీ పువ్వు, బగారాకు. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఇట్లా కలుపుకోండి ఒకసారి. ఫ్రై అయ్యాక అందులో అల్లం వెల్లిపాయ పేస్టు వేసుకోండి, ఒకసారి కలుపుకొని. తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోండి. గ్లాసుల రైస్ తీసుకున్నానండి, దానికి 9 గ్లాసుల వాటర్ పోసుకున్నాను. వాటర్ కొంచెం తక్కువనే వేసుకోండి, రైస్ పొడి పొడిగా వస్తుంది. వేసుకోండి. వాటర్లో నానబెట్టుకున్నటువంటి రైస్ అందులో వేసుకోండి. రైస్ ఇట్లా దగ్గరకు వచ్చినాక అందులో కొత్తిమీర, పుదీనా వేసుకొని ఆఫ్ చేసుకోండి, అంతే. Tasty tasty bagara rice ready.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.